ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్, లవ్ స్టోరీలా మొదలయ్యి భయంకరమైన మిస్టరీలాగా మారిపోయే సినిమా Maataraani Mounamidhi. ఈ మూవీ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. వర్త్ వాచింగా లేకపోతే స్కిప్ చేసేయాలా? రివ్యూ చివరి వరకు చూడండి, క్లారిటీ వచ్చేస్తుంది. బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే, ఇది ఒక సింపుల్ స్టోరీలా మొదలవుతుంది. హీరోకి ఒక అమ్మాయి మీద క్రష్ ఉంటుంది అనమాట. హీరో ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసేలోపు కొన్ని భయంకరమైన మిస్టరీలు బయటపడతాయి. హీరోయిన్ నిజంగా ఉందా లేకపోతే అది ఒక సీక్రెట్ గేమా? సినిమా మొత్తం థ్రిల్లింగ్ టర్న్స్ అండ్ షాకింగ్ మూమెంట్స్తో నడుస్తూ ఉంటుంది. ఇది ఒక యావరేజ్ మూవీ. బట్ పాజిటివ్స్ విషయం మాట్లాడాలంటే, లిటరలీ చెప్పాలంటే సినిమాటోగ్రఫీ కానీ, బీజిఎం కానీ, స్క్రీన్ ప్లే కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా నీట్గా క్రియేట్ చేసుకున్నారు, బాగా ప్రెజెంట్ చేశారని చెప్పాలి. బట్ క్లైమాక్స్ కొంచెం, క్లైమాక్స్ ట్విస్ట్ కానీ, ఆ క్లైమాక్స్ అన్ఎక్స్పెక్టెడ్ కానీ కొంచెం పర్లేదు, బాగుందని చెప్పాలి. ఆ లిటరలీ చెప్పాలంటే ఆ కొన్ని ప్లేసెస్లో కొంచెం స్లోగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఆ క్లైమాక్స్ కొంచెం ఇంకొంచెం బెటర్గా ఉండుంటే బాగుండేదేమో అనిపించింది చెప్పాలంటే. ఆ స్క్రీన్ ప్లే కూడా కొంచెం బెటర్ ఉంటే బాగుండేదేమో అనిపించింది. అంటే ఓవరాల్గా నేనేం చెప్తానంటే ఒక యావరేజ్ మూవీని కొంచెం బాగానే ప్రజెంట్ చేశారు. ఇది యాక్చువల్గా 2022లో రిలీజ్ అయిన మూవీ, ఇప్పుడు మనం చూసి రివ్యూ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, అయితే ఓవరాల్గా వీళ్ళ పర్ఫార్మెన్స్ కానీ, హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ లిటరల్లీ చెప్పాలంటే కొంచెం పర్లేదు, బాగానే చేశారు. కొంచెం హీరో కొంచెం ఎక్స్ప్రెషన్స్ కొంచెం బాగా ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. ఆ హీరోయిన్ కొంచెం మిస్టరీని చాలా బాగా బిల్డప్ చేశారని చెప్పాలి. ఆ సస్పెన్స్ని కూడా ఆ స్క్రీన్ ప్లేలో చాలా బాగా బిల్డప్తో చాలా హైలైట్ చేశారని చెప్పాలి. క్లైమాక్స్ కూడా చాలా బాగా ఇంట్రెస్టింగ్గా, క్యూరియాసిటీగా బిల్డ్ చేశారు. కాకపోతే ఇంకొంచెం బాగుంటే బాగుండేది అనిపించింది. ఓవరాల్గా నా పర్సనల్ వర్డిక్ట్ ఏంటంటే, సస్పెన్స్ థ్రిల్లర్స్ ఇష్టపడే వారికి కొంచెం నచ్చొచ్చు. కాకపోతే కొంచెం థ్రిల్లింగ్, లాజిక్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కొంచెం స్లో పేస్డ్గా అనిపించవచ్చు. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కనేస్తున్నాను, చూసేయండి. ఆల్రెడీ మీరు ఈ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి, కామెంట్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా రివ్యూ నచ్చితే, నా వీడియో నచ్చితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసింది ఫ్రెండ్స్. Thank you.